ఆగిపోదు కదా, చెప్పలేని ఇష్టమేదా.
Hi Hyderabad, ఎలా ఉన్నారు? ఎనర్జీ లేదా? ఎలా ఉన్నారు? Kingdom release is just in a few days, thirty first కదా. We're all very excited and I'm sure you're all going to see a powerful performance full of film and a magical film made by Gautam sir. నాలాంటి న్యూ కమర్స్కి ఒక్క ఆపర్చునిటీ, వన్ ఆపర్చునిటీ చాలా కష్టం కదా. బట్ అలాంటిది because of you guys I've gotten I've gotten so many opportunity to prove my worth. So మొన్న నా మేనేజర్ ఫనీగా ఒక డైలాగ్ అక్కాడు. Sorry, he said that, I'm going to translate it to English. So he said that there is some power behind you, kada. And I would say that power is you guys. Thank you guys for giving me this platform. Honestly speaking, I couldn't have without, I couldn't have done it without your support. Vijay, thank you for being such a amazing co-star to me. You're being very kind to me on set, and uh, I'm grateful to be a part of this beautiful film with you. Gautam sir, I think he's busy working, but um, like I said, he's one of the best directors we have, and I'm very grateful to him to be make me a part of this film. Vamsi Garu, thank you for being a beautiful leader to us. You made, you made sure everything happened so gracefully. Anirudh, um, you are the heartbeat of Kingdom. And thank you for making sure every scene is uplifted with your music. Satyadev Garu, um, unfortunately we didn't get to share a screen space, but uh, I've seen this trailer and oh my God, really, thank you. All the team members of Kingdom, all the B- B T S team, I'm really grateful for all of you. thirty-first, see you on the theaters. This is Bhagyashree. Thank you so much.
Bhagyashree.
ఈ సినిమాతో భాగ్యం అంటే లక్ పూర్తిగా మీకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అండ్ అలాగే ఇప్పుడు అండర్ కవర్ కాప్ కదా, so let's talk about spying. Social media, do you spy on anybody in social media?
No.
ఒకవేళ చేయాలంటే ఎవరి మీద స్పై చేద్దాం అనుకుంటున్నారు?
కాదు.
ఎవరు ఎవరి మీద స్పై? పోనీ నా మీద స్పై చేయండి, నేనేం చేస్తున్నాను ఇన్స్టాగ్రామ్లో చూడండి.
I'll, I'll, I'll do it to you.
Thank you, thank you so much. And that was lovely listening to you speak Telugu. And ఫ్యూచర్లో ఇంకా చాలా ప్రాజెక్ట్స్లో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you. మనం వెండితెర మీద ఎన్నో పాత్రల్ని చూస్తూ ఉంటాం. కొన్ని పాత్రలు పది కాలాల పాటు మన గుండెల్లో పదిలంగా ఉండిపోతాయి. తను చేసేటువంటి ప్రతి పర్ఫార్మెన్స్తోనూ మన హృదయాల్లో స్థానాన్ని సంపాదించుకున్నటువంటి యాక్టర్, ఒక బ్రదర్స్ మధ్యలో ఉండేటువంటి రిలేషన్షిప్ని అంత అందంగా డిఫైన్ చేసినటువంటి సాంగ్కి కృష్ణకాంత్ గారికి కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ ఉన్నాము. అండ్ మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Good evening all. ముందుగా ఇక్కడికి విచ్చేసిన రౌడీ బాయ్స్ అండ్ గర్ల్స్ అందరికీ welcome. Kingdom one one and half year back start అయినప్పుడు గౌతమ్ నాకు కథ చెప్పాడు. కథ చెప్పినప్పుడు ఇంత ఇంట్రెస్ట్ ఉంది. మొన్న వా- నాగవంశి గారు ఎక్కడో అన్నారు, ఇది గౌతమ్ కేజీఎఫ్ తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందని. అది అక్షరాల నిజం. మంచి ఇంటెన్స్ ఫిలిం అనమాట ఇది. సో ఇందులో అన్ని ఎమోషన్స్తో కూడిన నాలుగైదు పాటలు రా రాసే ఛాన్స్ నాకు దొరకడం, అన్ని పాటలు నేనే రాయడం చాలా హ్యాపీగా ఉంది. ముందుగా నేను కొద్దిమందికి thanks చెప్పుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన గౌతమ్ తిన్ననూరి గారికి thank you చెప్పాలి, ప్రొడ్యూసర్స్ నాగవంశి గారికి చెప్పాలి, అండ్ రాక్ స్టార్ అనిరుద్. రీసెంట్గా ఓ పక్కన మోనికా సాంగ్ మోగుతూనే ఉంది, ఆ పాట రాయడం జరిగింది. ప్లస్ ఇందులో అన్న అంటేనే అంటూ ఒక ఎమోషనల్ సాంగ్ రాసే, అంటే ఆయన అది చేయగలడు, ఇది చేయగలడు, అందుకే ఆయన రాక్ స్టార్ అయ్యాడు. సో అలాగే ఈ సినిమాకి పనిచేసిన టోటల్ క్యాస్ట్ అండ్ క్రూకి, టెక్నికల్ విభాగంలో పనిచేసిన అందరికీ కూడా thanks చెప్తున్నాను. Satyadev, ఈ కథ చెప్తున్నప్పుడు అన్న క్యారెక్టర్ ఇంత ఇంపార్టెన్స్ ఉంది కదా, ఎవరు చేస్తున్నారో అనుకున్నాను. సో Satyadev గారు చేయడం అసలు చాలా యాప్ట్గా కుదిరారు ఈ క్యారెక్టర్కి. సో ఆయన ఎంత ఇంటెన్స్ యాక్టరో మనకు తెలుసు. నేను ఆ సినిమా అక్కడక్కడ చూడడం కూడా జరిగింది. So fantastic performance from Satyadev గారు. ఇంకా మెయిన్ హీరో హీరోయిన్ విషయానికి వస్తే వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ ఎలా పండిందో మనం Hridayam Lopala Song లో చూసాము. బ్యూటిఫుల్ పెయిర్గా అనిపి కనిపించారు. సో విజయ్ గారికి తన పాత చి- అంటే అర్జున్ రెడ్డితో సహా అన్ని రికార్డులని ఈ సినిమా బ్రేక్ చేయాలని, చాలా పెద్ద విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ July thirty first see you all in theatres. Thank you all. Bye.
Thank you so much Krishnakanth garu. And Bhagyashree Borse నీ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. తన మ్యాగ్నెటిక్ ఐస్తో ఏదో మ్యాజిక్ చేసి, తన నటనతో మెస్మరైజ్ చేసి, చూసేటువంటి స్క్రీన్కి చేసేటువంటి సీన్కి పూర్తి న్యాయం చేసేటువంటి the beautiful heroine Bhagyashri Borse to please come on stage. Yes Kasireddy garu, please మాట్లాడండి.
ఆన్ చేయాలనుకుంటా.
అది తీసుకో, ఈ లోపు ఆవిడ ఆన్ చేసుకో.
ఏం మాట్లాడాలగా?
ఏదో ఒకటి మాట్లాడరా. నువ్వు ఏది ఇస్తావు కదా అవుట్పుట్, ట్విట్టర్లో ఎక్కువ ఇస్తావు కదా, ఇవి ఎక్కడికి మరి రా ఇస్తావు కదా.
మాట్లాడు. ఏదే టెన్షన్ వస్తుందన్న.
టెన్షన్ వస్తుందంట, క్యారెక్టర్ అదరగొట్టేసాడు ఈ సినిమాలో.
ఓకే,
చెప్పరా
రీసౌండ్ కూడా పెట్టా. నువ్వు ఉండాక ధైర్యంగా ఉంటుంది.
ఏంటో
అక్క, నువ్వు వచ్చి ల్యాగ్ అవుతున్నప్పుడల్లా నువ్వు ఎనర్జీ పెంచాలి, నువ్వు సైడ్కి వెళ్ళిపోతావు.
ఒక రాజు అవ్వడానికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటో చెప్పండి.
రాని ఉండాలండి,
అమ్మయ్యా, మనకి అక్కడ కూడా స్పీకర్స్ పనిచేస్తున్నాయని అర్థమైంది. నువ్వు చెప్పిన దానికి కాకుండా ఇంకెవరితో క్లోజప్ పడినట్టుంది స్క్రీన్ మీద, దానికి నవ్వారు. నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు.
ఓకే,
రెమ్యునరేషన్ పెంచేద్దాం అనుకున్నాం, సారీ.
చెప్పండి మిస్టర్ కసిరెడ్డి గారు, ఒక రాజు అవ్వడానికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి?
చెప్పండి.
ఆ,
ప్రజలు ఉండాలి పాలించడానికి, వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహం ఉండాలి.
అంటే మీ దగ్గర ఏమి ఉండక్కర్లేదా?
వాళ్ళు ఉన్నారు కదా.
ఓకే, వెరీ గుడ్. మీకు
అవునండి, రాజీవ్ గారు సుమా గారులో నాకు మా ఆవిడ అంతే.
బా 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 ఓకే, సో ఇప్పటి వరకు మనం చూసినటువంటి విజయ్ దేవరకొండకి, ఈ సినిమాలో విజయ్ దేవరకొండకి ఎలాంటి చేంజ్ ఓవర్ మనం చూడబోతున్నాము?
ఏంట్రా
కసిరెడ్డి, ఒక పని చేయను, వాట్సాప్లో పంపించు అన్ని.
చెప్పనే అక్క,
అది కొంచెం సెటిల్డ్ పెర్ఫార్మెన్స్, చిన్న చిన్న బ్రీత్లు వేయిస్తూ ఉంటాడు, మీరు అది ఆర్ఆర్లు వేసుకోవాలి అక్కడ. ఓకే,
జస్ట్ ఇది ట్రైలర్ అంతే అక్క, ఇప్పుడు దాకా చూసింది అదే చెప్తున్నా.
నాకు కూడా తెలుసు జస్ట్ ఇది ట్రైలర్ అని.
బట్ థియేటర్లో అరిసి అరిసి వాయిస్లు పోతాయి. వీలైతే ముందే రికార్డ్ చేసుకుని ఒక సౌండ్ బాక్స్ పట్టుకెళ్ళండి, దద్దరెళ్ళిపోద్ది థియేటరు. విజువల్గా మీరు ఎలా చూడాలనుకుంటున్నారో విజయ్ గారి ఫ్యాన్స్ అందరూ విజయ్ గారు ఆ రేంజ్లో కనపడతారు ఈ సినిమాలో.
ఓకే కసిరెడ్డి మంచి కసి మీద ఉన్నారు. ఈవెన్ Vijay Deverakonda ఫ్యాన్స్ అందరూ కూడా అలాంటి ఒక సూపర్ డూపర్ హిట్ కోసం అర్జున్ రెడ్డిలో ఎలాంటి ఇంటెన్సిటీని అయితే చూశారో మళ్ళీ అలాంటిది ఇందులో కనిపించబోతుంది అని మొన్ననే వంశీ గారు చెప్పారు. So waiting for July thirty first.
మామూలుగా ఉండదు అక్క.
Thank you, thank you so much mister Kasireddy garu, and thank you.
ఏమొద్దా మాట్లాడు.
బయలుదేరమంటారా?
ఓకే ఓకే,
ఏంటి నువ్వు మాట్లాడదాం అనుకుంటున్నావా? మాట్లాడు,
లేదక్క, అదే నీకే thanks చెప్దామని రాగానే పిలిచినందుకు.
మాట్లాడండి.
మీరు పిలిచే టైం కాడు
జస్ట్ ఇంకా రాలేదు కదా, ల్యాక్ చేద్దామని అంతే.
ఓకే, అయిపోయిందా మాట్లాడడం?
అయిపోయింది అక్క.
Thank you, thank you so much, thank you, thank you mister Mahesh. ఈ మైకులు రెండు అక్కడ అప్పచెప్పేసేళ్ళు.
నువ్వు మీరు దేనికే వాడతారు నన్ను.